మిత్రులందరికీ మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు మీకు మీ ముందుకు మరొక అద్భుతమైన, మరి ఇది సినిమా కాదండి, ఒక సాంఘిక నాటకం లాంటివి. ఆ రోజుల్లో దేశభక్తికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సినిమా కథను మీ ముందుకు తీసుకువస్తూ ఉన్నాం. మరి కథలోకి మనం ప్రవేశిద్దాం. ప్రేక్షకులకు అందరికీ అందమైన స్వాగతాన్ని మరొకసారి తెలియజేస్తూ అందమైన కళల పటంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రతి చూపులో సరికొత్త రంగులు, ప్రతి మాటలో మధుర సువాసనలు. ఈ క్షణాన్ని ఆస్వాదించండి. ప్రతి ఫ్రేమ్లో మనసు పరవశించేలా మేము మీకోసం ఈ చిత్రంలో ఉన్నటువంటి కథను వినిపించబోతున్నాం. కాబట్టి కళ్ళు తెరచి ఆ కళలను పలికే మా కథలోకి ప్రవేశించండి. బాలమిత్రుల కథ సినిమాకి ప్రత్యేకంగా బాలమిత్రుల కథకు హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ, చిన్నపిల్లల కలలకు ఊపిరిపోసే ఒక అపురూప కథ, స్నేహం, సాహసం మరియు ఆనందం కలిసిన ఈ కథలో మీరు మాతో పాటు సాగాలని మనవి చేస్తూ, ప్రతి చిన్న సన్నివేశం చిన్నారుల చిరునవ్వు లాంటి మధురానుభూతి కలిగించేలా మేము ఈ యొక్క కథను మీకు వినిపించబోతున్నాం. చిత్రం పిల్లల కలలకు ఒక వేదిక, వారి నవ్వులకు ఒక నాట్యం, వారి కలలకు ఒక వసంతం. మాకు మరి ఈ కథను ఎప్పటి నుంచి వినిపించాలనేటువంటి ఆశ ఉందండి. ఇది మరి బాలమిత్రుల కథ. ఈ బాలమిత్రుల కథ పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో మరి ఇది రిలీజ్ కాబడిందండి. శ్రీ కె వరప్రసాదరావు గారి దర్శకత్వంలో రూపొందించినటువంటి చిత్రం ఇది. సామాజిక స్థితులలో భిన్నమైన ఇద్దరు పిల్లల మధ్య స్నేహాన్ని వారి గురువు ప్రోత్సాహంతో గ్రామ రాజకీయాల నేపథ్యంలో చూపిస్తోంది. పురస్కారాలు మరియు ప్రత్యేక గుర్తింపులు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం బాలమిత్రుల కథ చిత్రానికి ఎలాంటి అధికారిక పురస్కారాలు పురస్కారాలు లేదా ప్రత్యేక గుర్తింపులు లభించలేదండి. అయితే చిత్రంలోని గున్నమామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి పాట డాక్టర్ శ్రీ సి నారాయణ రెడ్డి గారు రచనలో ఎస్ జానకి గాత్రంలో తరతరాల పాటుగా గుర్తింపు పొందింది. నటీనటులు మరియు పాత్రలు. చిత్రంలో ప్రముఖ నటీనటులు మరియు వారి పాత్రలు ఈ విధంగా ఉన్నాయండి. ప్రధాన పాత్రలు ధర్మయ్య అంటే మాస్టర్ దేవానంద్ పోషించిన ఈ పాత్ర కూలి కోటయ్య కుమారుడు ధర్మయ్య సత్యంతో స్నేహం చేస్తాడు. సత్యం మాస్టర్ సురేంద్ర పోషించినటువంటి ఈ పాత్ర ధనవంతుడైన భూషయ్య కుమారుడు ధర్మయ్యతో స్నేహం చేస్తాడు. భాను కృష్ణరాజు పోషించినటువంటి ఈ పాత్ర తిరుగుబాటు నాయకుడిగా ఈ సినిమాలో మనకు కనిపిస్తారు. భవానీ ప్రసాద్ అంటే జగ్గయ్య గారు పోషించినటువంటి ఈ పాత్ర ధర్మయ్య మరియు సత్యం గురువు. కోటయ్య అంటే గుమ్మడి వెంకటేశ్వరరావు గారు పోషించినటువంటి ఈ పాత్ర ధర్మయ్య తండ్రి. భూషయ్య గారు అనగా మిక్కిలినేని పోషించినటువంటి ఈ పాత్ర సత్యం తండ్రి. పాపయ్య గారు నాగభూషణం పోషించినటువంటి ఈ పాత్ర గ్రామ ప్రెసిడెంట్ మరియు నాగరాజు తండ్రి. మల్లయ్య శ్రీ అల్లు రామలింగయ్య గారు పోషించినటువంటి ఈ పాత్ర అప్పారావు మరియు మహమ్మద్ అలీ రాజుబాబు గారు పోషించినటువంటి ద్విపాత్ర అభినయం. శాంతమ్మ హేమలత పోషించినటువంటి ఈ పాత్ర సత్యం తల్లి. ఇతర పాత్రలు నాగరాజు అంటే పాపయ్య కుమారుడు, అల్లరి పిల్లవాడు, భాను అనుచరుడు చలపతిరావు గారు, పోలీస్ ఇన్స్పెక్టర్ గోకిన రామారావు గారు, జయకుమారి, జ్యోతిలక్ష్మి, సంధ్యారాణి గారు, సుశీల, సూర్యకాంతం, శేషగిరిరావు గారు, కాశీనాథ్ మరియు ప్రసాద్ గారు, రాజారామ్మోహన్, ప్రకాశ్రావు గారు ఇతర పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి సంగీతం సత్యం గారు, గీత రచయితలు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మరియు వేటూరి గారు. అరుదైన తెలియని విషయాలు, సామాజిక సందేశం. ఈ చిత్రం సామాజిక స్థితులలో భిన్నమైన పిల్లల మధ్య స్నేహం, నిజాయితీ మరియు గ్రామ రాజకీయాల ప్రభావాన్ని చూపిస్తోంది. పాటల ప్రాముఖ్యత: గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి పాట స్నేహం మరియు సామాజిక సమానత్వం వంటి అంశాలను ప్రతిబింబిస్తోంది. సినిమాటోగ్రఫీ బిఎస్ఆర్ స్వామి సినిమాటోగ్రఫీకి చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. సంగీతం శ్రీ సత్యం సంగీత దర్శకంలో దర్శకత్వంలో ఈ సినిమా ఎంతో మరి ఈనాటికి ఆనాటికి కూడా ఎంతో మరి చెప్పుకోదగినటువంటి విజయాన్ని సాధించినట్టుగా మనం చూస్తాం. ఎస్ జానకమ్మ గారు, ఎల్ఆర్ ఈశ్వరి గారు మరియు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వంటి ప్రముఖ గాయకులు కూడా ఈ చిత్రంలో పాడటం జరిగింది. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బైలలో తెలుగు సినిమా పరిశ్రమల్లో స్నేహం, సామాజిక సమానత్వం మరియు నిజాయితీ వంటి విలువలను ప్రతిబింబించే ఒక ముఖ్యమైనటువంటి చిత్రం. ఇది కుటుంబ ప్రేక్షకులకు అనుకూలమైన చిత్రంగా గుర్తింపు పొందింది. బాలమిత్రుల కథ పంతొమ్మిది వందల డెబ్బై రెండవ చిత్రం సామాజిక స్థితుల్లో భిన్నమైన ఇద్దరు పిల్లల స్నేహం, వారి గురువు ప్రోత్సాహంతో గ్రామ రాజకీయాల నేపథ్యంలో వారి స్నేహాన్ని చూపిస్తోంది. ధర్మయ్య మాస్టర్ దేవానంద్, సత్యం మాస్టర్ సురేంద్రలు స్నేహితులు. భవానీ ప్రసాద్ అంటే జగ్గయ్య గారికి అభిమాన విద్యార్థులు. సత్యం ధనవంతుడైన బోసయ్య అంటే మిక్కిలినేని కుమారుడు. ధర్మయ్య కూలి కోటయ్య గుమ్మడి వెంకటేశ్వరరావు గారి కుమారుడు. నాగరాజు అల్లరి పిల్లవాడు, గ్రామ ప్రెసిడెంట్ పాపయ్య అంటే నాగభూషణం గారి కుమారుడు. భూస్వాములు పాపయ్య భూషయ్యల మధ్య శత్రుత్వం వారి పిల్లల జీవితాల్లో కూడా ప్రతిబింబిస్తుంది.
సర్కస్ షో కోసం టికెట్లు కొనే విషయంలో నాగరాజు సత్యంను సవాలు చేస్తాడు. సత్యం తన తల్లిదండ్రులు బోసయ్య, శాంతమ్మ అంటే హేమలత నుండి డబ్బు సంపాదించలేక సంపాదించలేకపోతాడు. డబ్బు సంపాదించే ప్రణాళికలో భాగంగా సత్యం ఆత్మహత్య చేసుకున్నట్లు ధర్మయ్య అబద్ధం చెబుతాడు. శాంతమ్మ ఆ వార్త విని షాక్తో చనిపోతుంది. దాంతో సత్యం, ధర్మయ్యలు మరలా అబద్ధం చెప్పకూడదని నిర్ణయించుకుంటారు. అమ్మోని ఎరువులో ఉప్పు కలపడం గురించి ప్రసాద్ పాపయ్యపై కేసు పెడతాడు. ధర్మయ్య కలెక్టర్కు చెప్తాడు. ఇది పాపయ్య తన ప్రతిష్ట కోల్పోతాడు. కోటయ్యకి ఉద్యోగం పోతుంది. తన తండ్రి కోసం తన తండ్రి కోపం బారిన పడకుండా ఉండేందుకు ధర్మయ్య ఇంటి నుండి తప్పించుకొని బోసయ్య పశువుల ఇంట్లో దాక్కుంటాడు. కోటయ్య తన కొడుకు కోసం వెతుకుతూ పశువుల పాకలోకి దీపంతో వస్తాడు. అక్కడ గడ్డి అంటుకుంటుంది. బోసయ్య ముఠ కోటయ్యను పట్టుకుని పాపయ్య అతన్ని పంపించి ఉంటాడని తప్పుగా అర్థం చేసుకుంటారు. సత్యం అతనికి రక్షణగా వచ్చి కోటయ్యను కాపాడటానికి కలెక్టర్ ముందు ఆధారాలు ఇస్తాడు. ధర్మయ్య సత్యముల మధ్య ఉన్న స్నేహంలోని గాఢతను, సత్యం పట్ల వారికి ఉన్నటువంటి నిబద్ధతను గ్రామ పెద్దలు ఎవరు పాపయ్య, బోసయ్య మరియు కోటయ్యలతో సహా ఎవరూ అర్థం చేసుకోలేరు. సత్యం, ధర్మయ్య గ్రామం నుండి తప్పించుకొని నగరం వెళ్ళి అక్కడ అనేక సమస్యలను ఎదుర్కొంటారు. తన చిన్ననాటి స్నేహితుడు భాను అంటే కృష్ణరాజు గారు నేతృత్వంలోని మిలిటెంట్ విప్లవకారులు పాపయ్యను చంపబోతున్నారని ప్రసాద్ తెలుసుకుంటాడు. అతను పాపయ్యకు సమాచారం ఇవ్వమని సత్యం ధర్మయ్యలకు చెప్తాడు. ఉగ్రవాదులు పోలీసులకు పోరాటం జరిగి తిరుగు తిరుగుబాటు నాయకుడు గాయపడి పట్టుబడతాడు. గ్రామంలో ధర్మయ్య, సత్యం వంటి నిజాయితీ పరులు ఉండాల్సినటువంటి అవసరాన్ని గ్రామ పెద్దలు బోసయ్య, పాపయ్య, కోటయ్యలు గుర్తించడంతో సినిమా ముగుస్తుంది. ఈ చిత్రం స్నేహం, నిజాయితీ, సామాజిక సమానత్వం వంటి విలువలను ప్రతిబింబిస్తోంది. ఇది కుటుంబ ప్రేక్షకులకు ఇది ఇది కుటుంబ కథా చిత్రం, ప్రేక్షకులకి మరి అనుకూలమైనటువంటి చిత్రం. సన్నివేశం ఒకటి, ధర్మయ్య మరియు సత్యం స్నేహం. ధర్మయ్య: సత్య, మనం ఇద్దరం వేరువేరు కుటుంబాల నుండి వచ్చినా మన స్నేహం ఎప్పటికీ విడదీయలేని బంధం అంటాడు. సత్యం: అవును ధర్మయ్య, మన స్నేహం మన గ్రామానికి ఒక ఉదాహరణ అవుతుంది. సన్నివేశం టూ, సర్కస్ టికెట్ల కోసం సవాలు. నాగరాజు: సత్య, నువ్వు ధనవంతుడివి కాబట్టి సర్కస్ టికెట్లు కొనగలవా కొనగలవు కొనగలవా చూద్దాం అంటాడు. సత్యం: నాకు డబ్బు లేదు కానీ నేను ప్రయత్నిస్తానంటాడు. సన్నివేశం మూడులో అబద్ధం వల్ల సంభవించిన విషాదం. ధర్మయ్య: సత్యం ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పాను కానీ అది అబద్ధం. శాంతమ్మ: నా కుమారుడు, ఇది నిజం కాదు కదా అని అంటుంది. సన్నివేశం పోర్లో గురువు భవానీ ప్రసాద్ మార్గదర్శకత్వం.
భవానీ ప్రసాద్, బాలలారా, నిజాయితీ మరియు సత్యం మన జీవితాలలో ముఖ్యమైన విలువలు. సన్నివేశం ఐదులో గ్రామ రాజకీయాల ప్రభావం ఎలా ఉంటుందని చెప్తుంది. పాపయ్య, బోసయ్య, నీ కుటుంబం నా పథకాలను అడ్డుకుంటుంది. బోసయ్య, పాపయ్య, నీ చర్యలు గ్రామానికి హానికరం అంటాడు. సన్నివేశం మరో మరొక సన్నివేశంలో ధర్మయ్య ఇంటి నుండి పారిపోవటం. ఈ సన్నివేశం కోటయ్య, ధర్మయ్య, నువ్వు ఇంటి నుండి ఎందుకు పారిపోయావు అంటాడు. ధర్మయ్య, నాన్న, నేను చేసిన తప్పు వల్ల నువ్వు బాధపడతావని భయపడ్డాను. మరొక సన్నివేశంలో పశువుల పాకలో అగ్ని ప్రమాదం. సత్యం ఇలా అంటాడు, ధర్మయ్య, గడ్డి అంటుకుంది, త్వరగా బయటకు రా అంటాడు. ధర్మయ్య, సత్య, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. మరొక సన్నివేశంలో కోటయ్యను రక్షించడం. సత్యం, కోటయ్య గారు నిర్దోషి, నేను సాక్ష్యం ఇస్తాను. కలెక్టర్, నీ సాక్ష్యం వల్ల కోటయ్య గారు విముక్తి పొందారు అంటారు. సన్నివేశంలో మరొక సన్నివేశం, నగరంలో సత్యం మరియు ధర్మయ్య గారు ఉండేటువంటి ఈ సీను. సత్యం అంటారు, ధర్మయ్య, ఈ నగరం మనకు కొత్తది, మనం జాగ్రత్తగా ఉండాలి అంటాడు. ధర్మయ్య గారు అంటారు, అవును సత్య, మనం కలిసి అన్ని సమస్యలను ఎదుర్కొంటాం అన్నాడు. మరొక సన్నివేశంలో భాను యొక్క విప్లవకారుల పథకం. ప్రసాద్, సత్య, ధర్మయ్య, భాను భాను పాపయ్యను చంపాలనుకుంటున్నాడు, మీరు ఈ సమాచారం పాపయ్యకు తెలియజేయాలంటారు. పోలీస్ మరియు విప్లవకారుల మధ్య పోరాటం. పోలీస్ అధికారి, విప్లవకారులు పట్టుబడ్డారు, గ్రామంలో శాంతి నెలకొనాలి అంటారు. సన్నివేశం, గ్రామ పెద్దలు మారిన దృక్పథం. బోసయ్య ద బోసయ్య అంటాడు, ధర్మయ్య, సత్యం లాంటి నిజాయితీ పరులు గ్రామానికి అవసరం అంటారు. పాపయ్య గారు మరి అనేటువంటి సందర్భం, మన తప్పులను అర్థం చేసుకున్నాం, మనం మారాలి అంటారు పాపయ్య గారు. ఈ సంభాషణలు బాలమిత్రుల కథ చిత్రంలోని ప్రధాన సంఘటనలు ప్రతిబింబిస్తాయి. ఈ చిత్రం స్నేహం, నిజాయితీ మరియు సామాజిక సమానత్వం వంటి విలువలను ప్రదర్శిస్తోంది. బాలమిత్రుల కథ తెలుగు సినిమా యొక్క ముగింపు సారాంశం. చివరికి గ్రామంలో జరిగిన అన్ని అవాంతరాల తర్వాత ధర్మయ్య మాస్టర్ దేవానంద్ మరియు సత్యం మాస్టర్ సురేంద్ర వేరువేరు సామాజిక నేపథ్యాల నుండి వచ్చిన వారి నిజాయితీ, ధైర్యం మరియు స్నేహబంధం వలన గ్రామానికి మంచి మార్పు తీసుకువస్తారు. పాపయ్య అనగా నాగభూషణం చేసినటువంటి కుట్రలు బయటపడతాయి. అతను తాను చేసిన తప్పులను అంగీకరిస్తాడు. బోసయ్య అంటే మిక్కిలినేని గారు సహా గ్రామ పెద్దలు ఈ ఇద్దరు బాల స్నేహితుల నిజాయితీని మెచ్చుకుంటారు. భవానీ ప్రసాద్ అంటే జగ్గయ్య గారు మార్గదర్శకంగా ధర్మయ్య మరియు సత్యం లాంటి పిల్లలు గ్రామ భవిష్యత్తుకు ఆశాజ్యోతి అని గ్రామస్తులు గుర్తిస్తారు. చివరగా ఈ సినిమా స్నేహం, నిజాయితీ మరియు సత్యం విలువలను గొప్పగా ప్రదర్శిస్తోంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు బాలమిత్రుల కథ అద్భుతమైనటువంటి కథ అండి ఇది. అంటే బాల్య బాల్యంలో బాల్యంలో పిల్లల మధ్య మరి స్నేహం వికసించేటువంటి విధానం, వారి నిజాయితీ, ఇవన్నీ కూడా ఈ చిత్రంలో చెప్పబడ్డాయి. కనుక మరి Godari Keratalu అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ఇంతవరకు ఆదరిస్తూ ఉన్నారు కనుక ఎన్నో మరి ముఖ్యమైనటువంటి జీవిత విలువలను ప్రతిబింబించేటువంటి సినిమా ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతుంది. కనుక ఇది సినిమా అంటాం కాదు, కానీ ఒక సాంఘిక నాటకంగా మనం దీన్ని పరిగణించాలంటే అద్భుతమైనటువంటి ఎన్నో కుటుంబానికి, సమాజానికి మిళితమైనటువంటి అనేక కథలు ప్రతి సినిమాలో, పాత సినిమాల్లో ఇవి ఉంటున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇది మన జీవితాలకి అన్వయించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఈ రోజుల్లో ఉంది. వీటిని సినిమాలు అంటాం కంటే జీవిత విలువలన్నీ మనం చెప్పుకోవచ్చు. కనుక మరి సోదరులకు అందరికీ మరొకసారి ఈ యూట్యూబ్ ఛానల్ అంటే Godari Keratalu అనేటువంటి ఛానల్ను మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్సుమాంజలు. Thank you, thank you అనండాల్. ఈ చిత్రంలో మరి అద్భుతమైనటువంటి పాట గున్నమామిడి కొమ్మ మీద గూళ్ళు రెండు ఉండేవి అనేటువంటి పాట మీకోసం. Thank you, thank you అనండాల్.
చిత్రంలో అద్భుతమైన ఒక పాట, బాల్య స్నేహాన్ని గుర్తు చేసేటి మధురమైనటువంటి పాట మీకోసం.
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఆ చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆ రెంటిని కలిపింది. ఆ చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆ రెంటిని కలిపింది. పొద్దున చిలుకను చూడంది, ముద్దుగా ముచ్చటలాడంది, పొద్దున చిలుకను చూడంది, ముద్దు ముద్దుగా ముచ్చటలాడంది. చివురులు ముట్టదు చిన్నారు కోయిల, చిలక ఊగదు కొమ్మ ఊయలా.
హాయ్ గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఆ ఒక పలుకే పలుకుతాయి, ఒక జట్టుగా తిరుగుతాయి, ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. ఆ ఒక పలుకే పలుకుతాయి, ఒక జట్టుగా తిరుగుతాయి, ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. రంగు రూపు వేరైనా జాతి రీతి ఏదైనా, రంగు రూపు వేరైనా తమ జాతి రీతి ఏదైనా, చిలక కోయిల చేసిన చెలిమి ముందు తరాలకు తరగని కలిమి. హాయ్ గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. Thank you friends. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరి Godari Keratalu అనే ఈ ఛానల్ని మీరు అందరూ ఇంతవరకు ఆదరిస్తున్నారు. మరి మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయండి, షేర్ చేయండి, లైక్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you, thank you అనండి.